నమస్తే, welcome to 6JVR. గత 35 సంవత్సరాలుగా రత్నశాస్త్రం, జ్యోతిష శాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష నిలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVR గా మార్చి లక్షలాది ప్రజానికానికి అవగాహన కల్పిస్తున్న మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. సార్ ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్, జమాలజిస్ట్. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Sir, మనం లాస్ట్ టైం వృషభ రాశి గురించి చేసాం. అసలు ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే నిజంగా ఆఫీస్కి కాల్స్ కానీ మెసేజెస్ కానీ బోల్డ్ వస్తున్నాయి. సార్ని కలవాలి, సార్తో మాట్లాడాలి, ఈ స్టోన్ కావాలి, మాకు ఎక్కడ దొరుకుతుంది, ఏంటి అది ఇది అని బోల్డ్ క్వశ్చన్స్. అయితే ఈసారి మనం మిథున రాశి గురించి తెలుసుకుందాం సార్. వాళ్ళు కూడా ఏ స్టోన్ లాస్ట్ టైం చెప్పినట్టే ఈసారి డీటెయిల్ గా చెప్పండి, ఏ స్టోన్ ధరిస్తే వాళ్ళ లైఫ్ బాగుంటది ఏంటి అనేది.
తప్పకుండానమ్మా. సో రాసుల్లో మనం అంటే ప్రతి ఎపిసోడ్కి ఈ ఎపిసోడే ప్రథమ ఎపిసోడ్గా చూసేవాళ్ళకి అన్నీ తెలవాలి కాబట్టి మనం చెప్పడం ఏంటంటే రాసులు మొత్తం కంప్లీట్గా రాసులు ఎన్ని అని తెలుసుకుంటే మనకి 12 రాసులు అని తెలుస్తాయి. అందులో మొదటి రాశి మేషరాశి, రెండవ రాశి వృషభ రాశి, మూడవ రాశి మిథున రాశి.
మిథున రాశి.
ఇప్పుడు మనం లాస్ట్ టైం మేషరాశి వృషభ రాశులు అయిపోయి ఇప్పుడు మిథున రాశి గురించి మనం తెలుసుకుందాం. ప్రతి రాశి అంటే రాశి అంటే ఏంటంటే 9 నక్షత్ర పాదముల కలయిక. పాదముల కలయిక అంటే 9 పాదాలు కలిసి ఉంటాయి. మరి 9 పాదములు అంటే ఒక నక్షత్రానికి 4 పాదములు ఉంటాయి. మరి 9 అంటే ఎట్లా అంటే 2.5 నక్షత్రాలు ఉంటాయన్నమాట. అది ఏంటి ఇక్కడ మనం తీసుకుంటున్నట్లయితే అసలు ఈ మిథున రాశిలోకి మనం ఏ ఏ నక్షత్రాలు ఉంటాయి? మృగశిర 2 పాదములు. ఎందుకు మొదటి 2 పాదములు వృషభ రాశిలోకి వెళ్ళిపోయాయి, అక్కడ ఎండింగ్ నుంచి కంటిన్యూ వస్తుంటాయి అన్నమాట. మృగశిర 2 పాదములు, తర్వాత మృగశిర ఆరుద్ర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం 4 పాదములు, తర్వాత పునర్వసు నక్షత్రం.
పునర్వసు నక్షత్రం, ఇది 3 పాదములు
3 పాదములు
కలిపితే 6 3 9 పాదములు, 9 నక్షత్ర పాదములు వృషభ రాశిలోకి వస్తాయి. మృగశిర 2, ఆరుద్ర 4, పునర్వసు 3. మృగశిర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు మిథున రాశిలో మృగశిర నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి అధిపతి కుజుడు కాబట్టి వాళ్ళు పెట్టుకోవాల్సింది పగడం. ఒకవేళ ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వాళ్ళైతే రాహు అధిపతిగా ఉంటాడు కాబట్టి గోమేధికం. ఒకవేళ పునర్వసు నక్షత్రంలో పుట్టిన వాళ్ళైతే మాత్రం గురుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి పుష్యరాగం.
పుష్యరాగం.
ఇక్కడ పర్టికులర్గా అండర్గా మాకు మిథున రాశిలో ఏ నక్షత్రం అనేది మాకు పెద్దగా తెలియదు కానివ్వండి, మా పేరెంట్స్ అప్పట్లో అరే మిథున రాశిని అయ్యగారు చెప్పారా మిథున రాశి అట్రా అనేది అని అనేవారు సార్. సో కాబట్టి నాకు మిథున రాశిని బట్టే పెట్టుకోవాలి, మరి ఏ నక్షత్రం నాకు తెలియదు కదా అనుకున్నప్పుడు పర్టికులర్గా నక్షత్రం తెలిస్తే ఈ రాళ్ళు పెట్టుకోవాలి. ఒకవేళ కాదు కామన్గా రాశిని బట్టే పెట్టుకోవాలి అంటే రాశికి అధిపతి ఎవరు అని చూడాలి. రాశి అధిపతి, ఈ రాశి అధిపతి వచ్చేసరికి మీకు బుధుడు
బుధుడు.
కాబట్టి దీనికి ఏం పెట్టుకోవాలి? గరుడ పచ్చ.
గరుడ పచ్చ.
గరుడ పచ్చ, గరుడ పచ్చన పెట్టచ్చు, గరిక పచ్చ అదన్న పెట్టచ్చు, లేకపోతే పెరిడాట్, పెరిడాట్ అదన్న పెట్టచ్చు. ఇందులో ఏది పెట్టినా వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దీన్ని రాశి అధిపతిగా కామన్ గా పెట్టుకునేవాళ్ళు పర్టికులర్ నక్షత్రం అయితే వేళ్ళకి పెట్టుకోవాలి. కాదు రాశిగా టోటల్ గా పెట్టుకుంటున్నామండి అంటే మాత్రం దాన్ని ఏం చేయాలంటే ఉంగరం పెట్టుకోవడం కన్నా కూడా ఒక లాకెట్లా చేసి ఇది బుధవారం రోజు మెడలో వేసుకోవాలి. అద్భుతమైనటువంటి ఫలితాలతో దూసుకుపోతూనే ఉంటారన్నమాట. వాళ్ళకి కావాల్సిన జీవన సరళులన్నీ చాలా సవ్యంగా దివ్యంగా జరిగిపోతూనే ఉంటాయి.
అయితే జనరల్ గా సార్ చాలా మందికి ఇప్పుడు ఇల్లిటరేట్స్ ఉంటారు, చదువుకోని వాళ్ళు, అమ్మా నాన్నలు అప్పట్లో వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ అనేది రాసి పెట్టరు, వాళ్ళకి తెలీదు. సో మరి ఎలా సార్ ఈ జాతకం కంపల్సరీ చూయించుకోవాలి అనుకునే వాళ్ళకు కంపల్సరీ అయ్యో నా డేట్ ఆఫ్ బర్త్ లేదే, నేను ఇప్పుడు ఎలా చూయించుకోవాలి, నాకు తెలియదేమో అనేసి అదొక డౌట్ ఉంటది.
ఎస్, అప్పుడు దానికి ఏంటంటే మీరు అన్నట్లు ఇప్పుడు రాసులు అవి తెలవాలంటే they should know date of birth, time of birth and place of birth. ఇప్పుడు అవి పెద్దగా మాకు తెలియవండి అనుకున్న వాళ్ళకి మనం నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే వాళ్ళు ఏ రాశి ఎలా గుర్తుపడతామంటే నామాక్షరము,
నామాక్షరము,
నామాక్షర రాశి అంటారు. అంటే పేరులో మొదటి అక్షరం ఏముందో చూసి ఆ అక్షరాన్ని బట్టి వాళ్ళు పేర్లు పెట్టుకోవాలి. ఇప్పుడు మిథున రాశిలో మృగశిర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు నీ రాశి మిథున రాశి అని ఎలా గుర్తుపడతారు అంటే వాళ్ళకి మృగశిరలో పుట్టాడు అని మనం ఎలా చెప్తాం అంటే కా కీ ఈ అక్షరాలతో పుట్టినట్టయితే అంటే కామేశ్వరరావు ఇట్లాగా, కీరవాణి ఇట్లా అనమాట.
కీరవాణి,
ఓకే, కీర్తి సురేష్ ఇట్లా ప్రతి ఒక్కరికి గుర్తుండే కాకి అనేటువంటి పేర్లతో ఉంటే వాళ్ళు మృగశిరలోకి వస్తారు.
కీర్తి సురేష్, కీర్తి, అవును అవును, కాకి,
కుజుడు అధిపతి కాబట్టి పగడం పెట్టుకోవాలి.
పగడం
ఎస్, అదే కనుక ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉంటారు. సో వీళ్ళకి కు ఖం జచ్చ, కూకం జచ్చ అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి కూన ప్రభాకరు ఇలాగనమాట. సో ఈ విధంగా ఉంటుంది. తర్వాత ఖం అంటే అంటే ఖడ్గయ్య, ఇలా రకరకాలుగా ఖన్నయ్య, ఖన్నాంబ ఇలా పిలిచే వాళ్ళు ఖాతో ఉంటుంటారు. తర్వాత ఝ, కూకం జచ్చ, ఝ అంటే ఝాన్సీ లక్ష్మీబాయి, ఝాన్సీ, అర్థం లేదా? సో ఈ విధంగా కూడా వాళ్ళకి పేర్లు ఉంటుంటారు. ఛ అంటే ఛత్రపతి, ఓ చక్రవర్తి, ఇలా రకరకాలుగా ఉంటుంటారు. సో ఒకవేళ ఈ పేర్లతో పుట్టినట్టయితే వాళ్ళు ఆరుద్ర నక్షత్రంలో లెక్క. వాళ్ళకి దానికి అధిపతి రాహు కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే గోమేధికం, గోమేధికం దీన్ని ఇంగ్లీష్లో హెజోనైట్ అంటారు. సో దీన్ని కనుక వాళ్ళు ధరిస్తే చాలా అష్టైశ్వర్యాలు పొందుతారు. అంటే పేర్లను బట్టి ఎలా తెలుసుకోవాలి? డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే ఈ పేర్లలో ఏదైనా పేరు ఉన్నట్లయితే వాళ్ళు రాసి ఈ నక్షత్రానికి చెందిన వాళ్ళు, మిథున రాశికి చెందిన వాళ్ళని గుర్తుపట్టి ఇలా పెట్టుకోవాలి. ఇకపోతే నెక్స్ట్ నక్షత్రం ఏమొచ్చింది దీంట్లో అంటే పునర్వసు నక్షత్రం వచ్చింది. పునర్వసు, ఈ పునర్వసు నక్షత్రంలోకి రావడం వల్ల దీనికి ఏం పేర్లు ఉంటాయంటే, అంటే ఈ పునర్వసు నక్షత్రానికి కే, కో, హా, హారిక, హారిత, హరిత, హన్సిక, ఇట్లా హా, లేకపోతే కోకిల, కోమలి, ఈ విధంగా ఉంటారు. కేతన, ఇలా రకరకాలుగా పేర్లతో పిలుస్తుంటారు. ఈ పేర్లతో ఉంటే ఓహో వాళ్ళు పునర్వసు నక్షత్రంలోకి వచ్చారు కాబట్టి వీళ్ళకి అధిపతి గురుడు కాబట్టి సో పుష్యరాగం పెడితే బాగుంటుంది అని చెప్పి పుష్యరాగం పెట్టేయాలి. సో దీంతో చాలా బాగా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతూ ముందుకెళ్తుంటారు. ఇది ఒకవేళ కనుక ఈ పేర్లలో కూడా కొంతమంది క్రిటికల్ గా చెప్తుంటారు, సరే ఏ పేరు సార్ చిన్నప్పుడు కామాక్షి అని ఉండేది కానివ్వండి, అది బాగాలేదని చెప్పి కూనమ్మ అని పెట్టారు, ఇప్పుడేమో స్టైల్ గా ఉంటుందని హన్సిక హన్సిక అంటున్నారు సార్ అంటుంటారు. అంటే మరి ఏ నక్షత్రం దీంట్లో? సో ఇలాంటప్పుడు కామన్ గా తీసుకుని వాళ్ళు రాసి ఎటు చెప్పినా వీళ్ళు చెప్పే పేర్లు మిథున రాశులకు వస్తున్నాయి. సో కాబట్టి మిథున రాశిని బట్టి నువ్వు చక్కగా రాశి అధిపతి అంటే రాశి అధిపతి బుధుడు కాబట్టి, ఓకేమ్మా. సో అధిపతి బుధుడు కాబట్టి బుధుడికి సంబంధించినటువంటి రత్నం ఇది ఎలా పెట్టుకోవాలంటే ఉంగరాలు కాకుండా లాకెట్లా వేసుకోవాలి మేడం. సో గరుడ పచ్చ కానీ, గరిక పచ్చ కానీ, లేకపోతే పెరిడాట్ కానీ, దీంట్లో ఏ ఒక్కటి వేసుకున్నా కూడా వాళ్ళ జీవితం చాలా స్మూత్ అండ్ హ్యాపీగా వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. రైట్. అయితే సార్ మనకి ఈ నంబర్స్, ఈ కలర్స్ కూడా ఇంపార్టెంటే అంటారా? ఎందుకంటే చాలా మంది వెహికల్స్ కి, ఫోన్ నెంబర్స్ కి ఇప్పుడు మంచిగా లేని వాళ్ళకి జాతకం వైజ్ గా, ఈ డ్రెస్సెస్ వైజ్ గా కానీ ఇవన్నీ నిజంగా చూసుకుంటేనే చేసుకోవాలి అంటారా?
ఏదైనా సరే మనం కరెక్ట్గా ఫాలో అవుతే మంచి రిజల్ట్స్ వస్తాయమ్మా. సో ఈ రాశి వాళ్ళు, ఈ మిథున రాశిలోకి వచ్చేవాళ్ళు అంటే ఏ రత్నం ధరించాలి అనేది మనం విపులంగా చెప్పాం.
చెప్పారు. అవును.
ఇప్పుడు రత్నం కాకుండా ఇంకా అదృష్టం పెరగడానికి ఇంకా ఏమైనా ఫాలో కావాల్సిన ఉన్నాయా అంటే మాత్రం తప్పకుండా ఉన్నాయమ్మా. అది ఏంటంటే లక్కీ నెంబర్లు వచ్చి 2, 3 తర్వాత 5, 8 నెంబర్లు మొత్తం 9 నెంబర్స్లోకి out of 9 these 4 numbers are lucky numbers, remaining 5 out of 9 unfavourable numbers. ఇది నెంబర్ 1. ఇకపోతే నెంబర్ 2 ఏంటంటే వీళ్ళకి నార్త్ అండ్ వెస్ట్, ఇల్లు అయినా నార్త్ are west, shop అయినా నార్త్ are west, సంబంధాలు వెతికిన నార్త్ are west, విదేశాలకు వెళ్ళినా నార్త్ అయితే వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్ళాలి. ఈ విధంగా ఫాలో అయితే చాలా బాగా కలిసి వస్తుంటుంది. లేకపోతే వాళ్ళ వేరింగ్ క్లాత్స్ ఏంటంటే గ్రీన్ ఆకుపచ్చ రంగు ఎంత వాడినా, లేకపోతే బ్రౌన్ గోధుమ రంగు ఎంత వాడినా, లేకపోతే any blue, dark blue, light blue, sky blue, purple blue, any blue and cream colours are their favourable colours. So కాబట్టి బట్టలు, బండ్లు, నేమ్ ప్లేట్లు, బోర్డులు, ఫర్నిచర్స్ మ్యాక్సిమం ఇవే. అలాగే వీళ్ళు కొలవాల్సిన దేవుళ్ళని ముగ్గురిని కొలవాలమ్మా. ఒకటి హనుమంతుని కొలిస్తే మంచిది. హనుమంతుడు లేకపోతే రాములు వారు, శ్రీరామ అంటే రాముని కొలిస్తే బాగా కలిసి వస్తూ ఉంటుంది. అది కాకుండా వినాయకుడు అన్నమాట, గణేష్ మహారాజ్కి జై అంటే గణేష్ని ఎంత కొలిస్తే అంత చక్కగా పైకి వస్తారు. అంటే వీళ్ళ జీవితంలో పైకి రావాలంటే హనుమంతుణ్ణి, రాముణ్ణి, తర్వాత వినాయకుణ్ణి ఎంత కొలిస్తే అంత బాగా వాళ్ళ జీవితంలో చాలా ఉచ్చస్థితికి వెళ్ళిపోతుంటారు. సో అదృష్ట రత్నము, అదృష్ట నెంబర్లు, అదృష్టమైనటువంటి దిక్కులు, రంగులు, దేవుళ్ళతో పాటు వీళ్ళు 78 ఏళ్ళు పైచిలుకు జీవిస్తారు కాబట్టి ఆయుర్దాయంలో వీళ్ళు ఏం భయపడిపోవాల్సిన అవసరం లేదు. చాలా దీర్ఘకాలం వీళ్ళు జీవించేటువంటి అవకాశం ఉంటుందంటే చాలా చక్కగా ఉంటుంది. వీళ్ళు పెట్టుకోవాల్సినటువంటి అంటే రాశిని బట్టి పెట్టుకుంటే గరుడ పచ్చ కానీ, గరిక పచ్చ కానీ, పెరిడాట్ కానీ పెట్టుకుంటే వీళ్ళు చాలా బాగుంటారు. ఇంకా బాగా సక్సెస్ అవుతూ ఎక్కడికి వెళ్ళినా పనులు స్పీడ్గా అయిపోవాలంటే whether it is Monday or Wednesday or Saturday, ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మండే, వెన్స్డే, సాటర్డే ఏదైనా పని అనుకుని వెళ్ళారా వాళ్ళ జీవితంలో అపజయాలు లేకుండా అన్ని సాధించుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంది.
టైమింగ్స్ ఏమైనా ఉంటాయి sir?
ఎనీ టైం వెళ్ళొచ్చు ఆ వారం, ఎనీ టైం ఆ వారాల్లో ఆ రంగులు బట్టలు వేసుకుని ఆ దిక్కులోంచి ఇంట్లోంచి వెళ్తూ ఆ దేవుని దండం పెట్టుకుని వెళ్ళారంటే అపజయాలు అనేవి ఉండవు.
Yes, right sir, thank you sir, చాలా చక్కగా వివరించారు.
సంతోషం.
సో చూసారు కదండి, సార్ చాలా చక్కగా చాలా బాగా వివరించారు. సో మీకు కానీ ఒరిజినల్ సర్టిఫైడ్ జెమ్స్ కావాలి అంటే 6JVR ని విజిట్ చేయండి. లేదంటే ఆన్లైన్ లో పర్చేస్ చేయాలి అనుకుంటే కింద మనం ఒక నంబర్ అనేది స్క్రోల్ చేస్తాం కదా, దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. మరో విషయం ఏంటంటే 6JVR అనేది షోరూమ్ మాత్రమే కాదు, పెద్ద మ్యూజియం అని చెప్పాలి. ఎందుకంటే 16 దేశాల నుండి తెప్పించిన జాతి రత్నాలు అలాగే రఫ్ మెటీరియల్ అనేది మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. జాతి రత్నాలు కొనుగోలు చేయకపోయినా ఒక్కసారి మా మ్యూజియాన్ని సందర్శించడానికి మీరు రావచ్చు. ఎందుకంటే దేశాల్లో మీకు ఇంత పెద్ద మ్యూజియం ఎక్కడా అవైలబుల్ గా లేదు.